అలాగే ఇంటి కాగితాలు తాకట్టు పెట్టి కారు ఇడిపించారు కదా, మరి ఇంటి కాగితాలు విడిపించాలి కదా నేను, దానికోసం అలాగే కొంచెం నైటు పగలు చేయడం వల్ల వచ్చాయి అని చెప్పేసరికి సరే పదండి అని చెప్పి డబ్బులు ఇలా ఇవ్వడంతో అరిచేతిలో దెబ్బ కనిపిస్తుంది. అదేంటండి చేతికి ఏమైంది అనగానే అదా పంచర్ వేస్తుంటే అదే టైర్ మారుస్తుంటే గీసుకుంది అనగానే రండి అని పసుపు అంటిస్తుంది. భోజనం పెడతాను రండి అనగానే నేను తినలేను మీనా అని చెప్పనేసరికి ఎందుకు ఈ చేత్తో తినాలనే కదా నేను తినిపిస్తాను రండి అని చెప్పి మీనా కాస్త భోజనం పెడుతుంది. ఏంటి వాడికి ఇంకా చెప్పరా ఏంటి, తెల్లారితేనే ఫంక్షను, వాడు రేపు హడావిడిగా పనులన్నీ మానుకుని ఇంటిలోనే కూర్చుని ఉంటాడు, అప్పుడు ఏం చేస్తారు, రెడీ అయ్యాక వెళ్ళిపోరా అంటే వాడు వెళ్ళిపోతాడా ఏంటి, ఇప్పుడు చెప్తే రాత్రంతా బాధపడి ఉదయానికల్లా వెళ్ళిపోతాడు అని చెప్పనేసరికి అది నువ్వు చెప్పుకున్నంత ఈజీగా నేను వాడితో చెప్పలేకపోతున్నానే, నీకంటే మనసు లేదు కాబట్టి చెప్పగలుగుతావు, నాకు మనసుంది కాబట్టి నేను వాడితో చెప్పలేను అని చెప్పనేసరికి నేను చెప్తే ఎలా ఉంటుందో తెలుసు కదా అని చెప్పనగానే సరే సరే చెప్తానులే, నువ్వేమీ వాడిని మనసు బాధపడేటట్టుగా చెప్పొద్దు అని చెప్పి సత్యం ఒరే బాలు తినడం అయిపోయిన తర్వాత నీతో మాట్లాడాలిరా అని చెప్పాను కానీ సరే నాన్న అని చెప్పి ఇంకా మామయ్య గారు ఎప్పుడేం మాట్లాడతారు, ఏం మాట్లాడాలనుకుంటున్నారు అని చెప్పి మీనా కాస్త అనుకుంటుంది. ఎందుకంటే మీనా కిందకొచ్చేసరికి సత్యం ఆలోచిస్తూ ఉండడం, ఫంక్షన్ గురించి అయితే అంతలా ఆలోచించరు, ఎందుకంటే నా భర్త మీద మామయ్య గారికి నమ్మకం ఉంది, మరి దేని గురించి అంతలా ఆలోచిస్తున్నారు అని చెప్పి మీనా అనుకుంటూనే సరేనండి అని చెప్పి ఇంకిద్దరు భోజనం చేశాక ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. చెప్పు నాన్న ఏంటి ఏం ప్రాబ్లం వచ్చింది అనగానే అది కాదురా అని చెప్పనేసరికి నువ్వు నా దగ్గర మొహమాట పడతావేంటి నాన్న, సరిపోవా డబ్బులు, ఏమన్నా 10-20 వేలు ఎవరినైనా అడగమంటావా, రాజేష్ని అడిగాను లేవని చెప్పాడు, పోనీ వేరే వాళ్ళని ఎవరినైనా అడుగుతాను నాన్న అని చెప్పాను కానీ నేను మాట్లాడేది డబ్బుల గురించి కాదురా అనగానే మరి దేని గురించి నాన్న, ఆ విషయం నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, చెప్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అని కొంచెం టెన్షన్గా ఉంది అని చెప్పనేసరికి దేని గురించి నాన్న, నాతో ఏం చెప్పడానికి ఇంత మొహమాట పడుతున్నారేంటి, ఏ మాటైనా సూటిగా నాతో మాట్లాడే మీరు ఇప్పుడు ఎందుకు చెప్పలేకపోతున్నారు అంటూ ఉండగానే బాలుకి చెప్తాడు. చెప్పేసరికి బాలు కాస్త సరే నాన్న మీరు బాధపడొద్దని తను మనసులోనే దుఃఖాన్ని దాచుకుని మరుసటి రోజు ఉదయాన్నే బాలు కాస్త వెళ్ళిపోతాడు. ఇంకా వాళ్ళు రావడం ఫంక్షన్ జరగడం జరుగుతుంది. అక్కడ కొంచెం శృతి ఇటు మీనా కూడా కొంచెం గట్టిగానే మాట్లాడేసరికి అవమాన భారంగా ఫీల్ అయ్యి ఇంటికి రావడంతోటే బెల్ట్ తీసుకుని మరీ మౌనికాని చిత్త కొట్టేస్తాడు సంజు అయితే. ఆ దెబ్బలకి మౌనికకు 2-3 రోజుల వరకు అసలు మంచం మించే లేవదు. అదేంటమ్మా ఏరుకోరి మరీ పెళ్లి చేసుకున్నారు కదా, ఆ అమ్మగారిని ఇలా కొట్టేస్తున్నారేంటమ్మా, ఆ అమ్మగారు అసలే చాలా నీరసంగా ఉన్నారు అని చెప్పనేసరికి ఏం చేయమంటావే, నేను ఏం చేయగలను చెప్పు, వాళ్ళ పెళ్ళి జరగకూడదని ఎన్నో దేవుళ్ళకి మొక్కుకున్నాను, కానీ ఈ రాక్షసుడి చేతిలో ఆ అమాయకురాలు వచ్చి పడిపోయింది. ఇక్కడ జరిగేదేది పుట్టింటికి వెళ్ళి చెప్పదు, ఎంత కష్టమైనా ఇక్కడే అనుభవిస్తుంది కానీ పుట్టింటికి వెళ్ళి వాళ్ళ నాన్నకు కానీ వాళ్ళ అన్నయ్యలకు కానీ ఎవరికైనా చెప్పినా తన కష్టం తీరుతుంది కదా. ఈ అమ్మాయి ఏమో వాళ్ళ నాన్న గురించి ఆలోచించి ఇక్కడే కష్టాలు పడుతుంది, ఇలానే ఉంటే చనిపోతుందేమోనమ్మా. ఆ బెల్ట దెబ్బలకి అది తట్టులు వచ్చేసి ఒళ్ళంతా వెచ్చగా కాలిపోతుందమ్మా, టాబ్లెట్లు కూడా వేసుకోలేనట్టుంది అనగానే ఏం చేయనే మరి, నేను ఏం చేయలేను, సరే నువ్వు వెళ్ళి కూరగాయలు తీసుకురా అనగానే కూరగాయలు తీసుకురావడానికి వెళ్తాను. వెళ్ళేసరికి ఇంకా అదే సమయానికి ప్రభావతి కూడా వస్తుంది. వచ్చేసరికి అమ్మగారు బాగున్నారా అని చెప్పనగానే నువ్వెవరు అని చెప్పనేసరికి అదే మౌనిక అమ్మగారు వాళ్ళ ఇంట్లో పని చేస్తానమ్మా అని చెప్పనగానే అవునా, నా కూతురు అక్కడ బాగానే ఉందా అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ ఎందుకంత అలా మొహమాట పడుతున్నావు, నా కూతుర్ని వాళ్ళు మహారాణిలాగా కదా చూసుకుంటారు, ఎందుకంటే నా కూతుర్ని ఏరుకోరి మరీ పెళ్లి చేసుకున్నాడు కదా ఇష్టపడి అని చెప్పనేసరికి మీరు పొరపడుతున్నారమ్మా అని చెప్పాను కానీ నేను పొరపడడం ఏంటి, నా కూతురు అక్కడ చాలా సంతోషంగా ఉన్నదని చెప్పింది కదా అనగానే అదంతా అబద్ధమమ్మా, అక్కడ మౌనికమ్మ గారు కష్టాలు పడుతున్నారు, మొన్న ఫంక్షన్లో ఏదో చిన్న ప్రాబ్లం వచ్చిందని అక్కడ ఏదో జరిగిందని తనను అవమానించినట్టుగా మాట్లాడారని రావడంతో బెల్ట్ తీసి మరీ మౌనికమ్మ గారికి తట్టులు వచ్చేలా కొట్టారమ్మా. ఈ రోజుకి 3 రోజులు అయింది కదమ్మా ఫంక్షన్ అయ్యి, 3 రోజుల నుంచి కూడా మూసిన కన్ను తెరవకుండా అలా జ్వరంతో మంచం మీదే పడుకున్నారమ్మా మౌనికమ్మ గారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా కూరగాయలన్నీ కూడా కింద వదిలేస్తుంది ప్రభావతి. ఏం మాట్లాడుతున్నావు, నువ్వు చెప్పేది నిజమా అనగానే అవునమ్మా, సంజుబాబు గారు అస్సలు మంచోరు కాదు, నేను ఇలా చెప్పానని మాత్రం చెప్పొద్దు, నన్ను చంపేస్తారు, అస్సలు మంచోరు కాదమ్మా, ప్రతి క్షణం ప్రతి క్షణం మౌనికమ్మ గారికి నరకమే చూపిస్తున్నారు. ఆవిడ మీ కుటుంబం గురించి ఆలోచించి కష్టాలన్నీ తన మనసులోనే దాచుకుని ఎంతగానో వేదన పడుతున్నారు. ఒక్కసారి ఫోటో చూడండి అమ్మా, మీకే అర్థమవుతుంది అంటూ తన సెల్లో ఉన్న మౌనిక ఫోటోని చూపించేసరికి మొహం అంతా చేతుల నిండా ఒళ్ళంతా తట్టులొచ్చి ఇంకా మొహం కూడా ఉబ్బిపోయి చాలా దారుణంగా తయారవుతుంది మౌనిక. అలా చూడడంతో ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది.
ఏంటిది అని చెప్పాను కానీ మీ అమ్మాయమ్మ మీరు ఎంత అల్లారుముద్దుగా చూసుకున్నారో నాకైతే తెలీదు కానీ ఇక్కడ నరకం అనుభవిస్తుందమ్మా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఇంకా అట్నుంచి అటే ఏం మాట్లాడకుండా సంచి తీసుకుని నేరుగా ఇంటికి వెళ్తుంది. అప్పుడే బాలు సత్యం పక్కన కూర్చుని మాట్లాడుతూ ఉంటాడు. ప్రభావతి రావడంతో అక్కడే గుమ్మంలోనే కుప్ప కూలిపై ఏడుస్తూ ఉంటుంది. ఏం జరిగింది ప్రభా, ఎందుకంతలా ఏడుస్తున్నావు? ఏం జరిగిందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరైనా ఏమైనా అన్నారా? ఏదైనా జరిగిందా? ఎక్కడైనా దెబ్బ తగిలిందా అని చెప్పాను కానీ నన్ను క్షమించరా బాలు అని చెప్పనేసరికి నువ్వేం తప్పు చేశావని క్షమించమని అడుగుతున్నావు? అయినా వాణ్ణి క్షమించమని అడుగుతున్నావేంటే? ఏం చేసావే మళ్ళీ? మీనా అమ్మ మీనా అని చెప్పనేసరికి మీనా పరుగు పరుగున వస్తుంది. ఏమైంది మావయ్య అని చెప్పాను కానీ మీ అత్తయ్య ఎందుకో బాధపడుతుంది, పైగా క్షమించమని కూడా అడుగుతుంది అని చెప్పనేసరికి ఏమైంది అత్తయ్య అని చెప్పాను కానీ మౌనిక విషయంలో నేను చాలా పెద్ద పొరపాటు చేశాను బాలు అని చెప్పాను కానీ ఇప్పుడు ఏం జరిగిందమ్మా? మౌనిక అక్కడ మహారాణిలానే కదా ఉంది అని చెప్పాను కానీ అదంతా అబద్ధం. మౌనిక అక్కడ నరకం చూస్తుంది. ఇప్పుడే ఇప్పుడే నాకు తెలిసింది. తెలియడంతో నా గుండెంతా బరువెక్కిపోయి ఇంటికి వచ్చాను. అక్కడ మౌనిక చచ్చిన శవంలా పడుంది. ఆ రోజు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో అవమానం జరిగిందంట. అది మనసులో పెట్టుకుని ఇంటికి వెళ్ళడంతో బెల్ట్ తీసుకుని కొట్టిన చోట కొట్టకుండా కొట్టాడంట. ఒళ్ళంతా తట్టులొచ్చి మౌనిక శరీరం అంతా రక్తపు ముద్దలా ఉంది. చూపించేసరికి నా కళ్ళల్లో నీళ్ళు ఆగలేదు బాలు అని చెప్పాను కానీ ఏంటమ్మా ఏంటి నువ్వు చెప్పేది అనగానే అవునరా నన్ను క్షమించు, మౌనిక విషయంలో నేను ఎంత పెద్ద పొరపాటు చేశానో నాకిప్పుడు అర్థమైంది. నీ ఇష్టం బాలు, మౌనిక జీవితాన్ని నీకు అప్పగిస్తున్నాను, దాని జీవితాన్ని చక్కదిద్దే బాధ్యత నీది అని చెప్పనేసరికి బాలు చాలా ఆవేశంగా వెళ్తాడు. ఏమండి ఏమండి నేను వస్తానని మీనా కూడా వెనకాలే వెళ్తుంది. అక్కడికి వెళ్ళి ఇంకా నేరుగా సంజు నీలకంఠం ఇద్దరు కూడా నడుచుకుంటూ వస్తగా వాళ్ళిద్దరినీ కూడా ఒక్క తోపు తోసి బాలు నేరుగా మౌనిక అమ్మ మౌనిక అనుకుంటూ గదిలోకి వెళ్ళేసరికి మౌనికను ఆ పరిస్థితిలో చూసి ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. అంత దారుణంగా ఉంటుంది మౌనిక పరిస్థితి. ఏంటిది మీనా అని చెప్పాను కానీ అమ్మ మౌనిక అంటూ మౌనిక తలను కాస్త మీనా ఒళ్ళో పెట్టుకునేసరికి ఏమైంది మౌనిక అని చెప్పాను కానీ ఇంకా చాలా బాధపడుతుంది. ఇంకా సంజుని కొట్టిన చోట కొట్టకుండా చిత కొట్టి మౌనికాని తన చేతులతోనే ఎత్తుకుని నేరుగా హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. వెంటనే పోలీసులను పిలిచి నా చెల్లెల పరిస్థితి చూసారా ఎలా ఉందో అంటూ పోలీసులకి కంప్లైంట్ కూడా ఇస్తాడు బాలు. మరి నెక్స్ట్ సంజు పరిస్థితి ఏంటి? సంజుకి బాలు ఎలా బుద్ధొచ్చేలా చేస్తాడు? సంజుని అంత ఈజీగా వదిలిపెట్టేస్తాడా? సంజుకి బాలు స్టైల్లో మరి సంజుకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇప్పిస్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.